అందరికీ నమస్కారము. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, 2 రోజుల కిందట, 3 రోజుల కిందట మన మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం ప్రభుత్వము 14,000 కోట్లు అప్పు చేసింది అని చెప్పాం ఎమ్మెల్యే. ఎందుకంటే మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచి ఎందుకు చేశాడు? మాట ఇచ్చినాక మాట ప్రకారము 3,000 నుంచి 4,000 పింఛన్ పెంచాడు. అది కాక 4,000 పెంచింది కాక మళ్ళా 3 నెలలు 1,000 1,000 రూపాయలతో 7,000 ఇచ్చాడు. అది మాట నిలబెట్టుకోవడంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు A1 ముఖ్యమంత్రి. మీరు మాట ఇచ్చినాక 250 250 అని 5 సంవత్సరాలు కాలం గడిచింది. అది ఫస్ట్ మీ తప్పు. అభివృద్ధి అమ్మఒడి చేయాలంటే సంవత్సరం వరకు కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి. అది కాక ఇచ్చింది కాక మళ్ళా 15,000 చెప్పి 14,000 చెప్పాడు. అది ఒకటి. ఒక 2 నెలలు కాలే ప్రభుత్వాన్ని తప్పు పెట్టడం చాలా వేకతనం సార్ మీది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు తప్పు పట్టడం అనేది మీ దానికి మీకే వదిలిపెడుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి ప్రజల కోసం, అభివృద్ధి కోసం, రాష్ట్రం కోసం పనిచేసే వ్యక్తి. చెప్పిన మాట ప్రకారము పట్టుదలతో పింఛన్ 4,000 చేసేది. నీ మాదిరి మోసం చేసి 250 250 250 పెంచలే. అది ఫస్ట్ పాయింట్. నిజాయితీగా చేసిన ముఖ్యమంత్రి A1 ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇసుక పాలసీ అన్నావు, ఇసుకలో మోసం చేసినావు. సగం నీ వాళ్లకు, సగం నీకు, సగం నీ ప్రైవేట్ వ్యక్తులకు డంపింగ్ ఇసుక పెట్టి మోసం చేసి అంతా దోచుకున్నావు. ఇది అట్లా చంద్రబాబు నాయుడు మోసం చేయలే. క్యారీ పెట్టాడు, ఫీజు 850 రూపాయలు పెట్టాడు. పెట్టి దానికి ఒక ఎండిఓకు పెట్టాడు. ప్రతి ఒక్కరు కూడా కొనుక్కొని ప్రభుత్వానికి ఛార్జీ మాత్రమే ఇవ్వాలని పబ్లిక్గా ఇసుకది పెట్టాడు. అది నీతి లక్షణాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అతనికి అనుభవమైన వ్యక్తి ఆ రీచ్ ఇసుక గురించి ప్రజలు ఇబ్బంది పడకూడదని పెట్టాడు. మీరు మోసం మోసం చేసి దోచుకున్నారు. పరటే ఇసుక ఛార్జ్ మాత్రమే. మళ్ళా బీదోళ్ళకు ఇల్లు కట్టుకునే దానికి ఏట్లోంచి ఫ్రీగా తోలుకుంటారు, దానికి ఛార్జీ లే, ఫ్రీ ఇసుకనే. ఎందుకంటే కొందరు ఈ పద్ధతి పెట్టుకోకుంటే వైఎస్ఆర్ ప్రభుత్వం మాదిరే దొంగలిస్తారు, మా ప్రభుత్వం అట్లా చేయకూడదని నీతి నిజాయితీగా చేసిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికైనా కూడా ప్రజలకు అవగాహన ఇచ్చేది, ప్రజలు ప్రభుత్వానికి అనుకూలంగా ఏ పని చేసినా కూడా అర్థమైనట్టు మొత్తము మాట్లాడి చేశాడు. అది ఒకటి. మందు కూడా బ్లాక్లో అమ్ముకొని లెక్క కోట్లు సంపాదించుకున్నాడు. ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వీళ్ళంతా కుమ్మకై నాటి మందు చేసి ప్రజలకంతా చనిపోయినట్టు చేశారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంతోమంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక పాలసీ తెస్తున్నాడు, 280 రూపాయలే చేసి ప్రజలకు అందుబాటు మంచి మందు ఇవ్వాలని. అంటే ముఖ్యమంత్రి అయ్యాక ప్రజల గురించి ఆలోచించి వీళ్ళు ఏ మందు తాగితే చనిపోతారు, ఏ మందు తాగుంటే బాగుంటారు అనేదే చంద్రబాబు నైజం. జగన్ నైజం అట్లా లే. ఎప్పుడు మనుషులను చంపాలా, అతను ఒక్కటే బాగుపడాలా, కొన్ని వేల కోట్లు సంపాదించుకోవాలా, వాళ్ళ మనుషులంతా మంత్రులు ఎమ్మెల్యేలు ఎప్పుడు మనుషులలో లెక్క సంపాదించి కోట్లు వేసిన వాళ్ళే. అది ఇప్పుడు కూడా ఆస్కారం వేయడంలే చంద్రబాబు నాయుడు గారు. మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ నీతిగా నిజాయితీగా పని చేసేయాలా. పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నారు, నీతిగా చేయాల్సిందే, మీరు తప్పుడు సమాచారం చేయకూడదు. అతనంటే తెలివి తక్కువగా రాష్ట్రం నాశనం చేసిపోయాడు, నేను నాశనం చేయకూడదు, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో మెయింటైన్ చేసి రాష్ట్రం అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో మంత్రులను ఎమ్మెల్యేలను ఆ మాటలు చెప్పి అభివృద్ధిలో నడపాలా మన రాష్ట్ర ప్రభుత్వం అనే విధంగానే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అది ఒకటి. నిన్న ఆగస్టు 15కు అన్నా క్యాంటీన్ పెట్టడంలో 5 రూపాయలకు భోజనం, మంచి భోజనము దాతలు మన చంద్రబాబు నాయుడు గారు భార్య భువనేశ్వరి అమ్మ కూడా కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి దాతలు ఇవ్వాలని హర్షం వ్యక్తం చేస్తున్నారు బీదోళ్ళు. పొద్దున పూట 5 రూపాయలు పూరి కానీ ఇడ్లీ కానీ టిఫను. ఆ వైఎస్ఆర్ ప్రభుత్వం అదే చేయమని చంద్రబాబు నాయుడు గారు మొత్తుకుంటే పగలు కొట్టి దానికి అన్న క్యాంటీన్ నాశనం చేసి పేదల కడుపు కొట్టిన జగన్ మోసం చేసి పేదలంతా ఆ కసి చూసి చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి చేశారు. ఇప్పుడైనా మన కమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా ఏదైనా తెలిసినట్టు మాట్లాడకూడదు. ప్రభుత్వం వచ్చింది 2 నెలలే, ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి పథకంలో ఇంకా 5 సంవత్సరాలు 48 నెలలు ఉంది. అట్లాంటి పట్టుదలతో సాధించగలిగంత ఏకైక ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు కాదని మనవి చేసుకుంటూ, ఎప్పటికైనా కూడా మన కమలాపురంలో ఎమ్మెల్యే ఎందుకు ఓడిపోయాడంటే ప్రజలు ఇతను చేసిన కర్మాన్ని బట్టి భూములు అన్ని వర్కుల లెక్కలు విఎన్పల్లి మండలంలో చెరువు ఇవన్నీ కబ్జా చేసుకొని ప్రజలకందరికీ లడ్డు మాదిరి తెలిసిపోయింది. ఎమ్మెల్యే లడ్డు మాదిరి ఈ భూములు ఇవన్నీ ఇసుక ఈ మాఫియా అన్ని మొత్తం చేశాడని ప్రతి ఒక్కరికి తెలిసే 25,000 ఓట్లతో ఓడించారు సార్. ఇంకా ప్రజలకు మర్చిపోలే మీరు చేసిన పనులన్నీ. అందుకు మీరు ఈ 5 సంవత్సరాలు గమ్మునై ప్రభుత్వానికి విమర్శించకుండా మా ఎమ్మెల్యే గారు చైతన్యారెడ్డి గారికి సలహా ఇచ్చి ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయమని చెప్పాలా తప్ప మీరు ఇట్లాంటి చంద్రబాబు నాయుడు మీద నిందలు వేయకూడదు. అదికాక రైల్వే ఓవర్ బ్రిడ్జి వచ్చింది, కమిషన్ కోసం 3 సార్లు క్యాన్సిల్ చేసి నేను ఆ బ్రిడ్జి వేసినాకనే ఓట్లకు వస్తానని చెప్పి మాట తప్పి మళ్ళా ఓడిపోయినాం. ఇప్పటికైనా ఒక రకంగా మీరు తెలుసుకొని ప్రజలలో ఏ తీర్పు ఇచ్చారని తెలుసుకొని ఇంకొకసారి ప్రెస్ మీట్ కూడా పెట్టడం మానుకోండి. ఎందుకంటే రాబోయే కాలంలో పాలన అనేది చంద్రబాబు నాయుడు ప్రజలకు చూపెడతారు, మంచి పాలన చేస్తారు.